Welcome to M M C News.
Sagar కదా సార్, అసలు ఏం చెప్పారు చెప్పండి.
వాళ్ళు వాళ్ళే పోయి ఉన్నారు, దీనికి సాగర్ వాళ్ళు ఉన్నారు ఆడ.
Bujjibabu, forest range officer, Venkatagiri. నేను రీసెంట్గా ఇక్కడ ఛార్జ్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నేను తీసుకున్న తర్వాత ప్రప్రథమంగా ఇక్కడ ఆర్ఎస్ ఎంక్రోచ్మెంట్ మీద పటిష్టమైన చర్యలు తీసుకోవాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. వాటిలో భాగంగా మేము కొన్ని టీములుగా ఫామ్ చేసి మేము ఎవ్రీడే గస్తీ చేయడం జరుగుతుంది. వీటిలో భాగంగా నిన్న రాత్రి సుమారుగా ఏడు గంటల ముప్పై నిమిషాల టైంలో ఈ సీసీ కంట్రీగా అంటే ఈ నూతిగుంట ప్రదేశంలో ఆరుగురు వ్యక్తులు ఈ ఎర్రచందనం నరుకుతూ తారసపడ్డారు. వాళ్ళని మేము పట్టుకోగా నలుగురు దొరికారు, మిగతా ఇద్దరు పరారులో ఉన్నారు. ఈ నలుగురిని లో కూపిరి ఈశ్వరయ్య, పుట్టం పోలయ్య, అక్కల అశోకు, బత్తుల సుబ్రహ్మణ్యం అనే నలుగురిని మేము అదుపులోకి తీసుకొని ఈ విచారించడం జరిగింది. మిగతా ఇద్దరు పరారీలో ఉన్నారు, వాళ్ళని ట్రేస్ అవుట్ చేస్తాం తొందరలో. ఈ నలుగురిని మేము కేసు నమోదు చేసి చేసాము. వాళ్ళని రిమాండ్ పంపించడం కోసం తిరుపతి ఆర్ఎస్ కోర్టుకు హాజరుపరచబోతున్నాము.
ఎంత సార్ కాస్ట్? ఎంత
ఇది దీని వెయిట్ తొంభై రెండు కేజీలు ఉంది. మూడు వేళ్ళు, ఒక దుంగ వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
నరకడం అంటే నరకడం అంటే సార్ ఎట్ట నరికారు అయ్యి?
ఏమండి, వాళ్ళు వాళ్ళు నరికారు.
నరకడం అంటే ఎట్ట నరికారు?
మేము వెళ్ళేసరికి అవి నరుకున్నాయి. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, వెంటనే వెళ్ళాము. అప్పటికి అవి నరుకున్నారు, తారసపడ్డారు. వాళ్ళని అవి స్వాధీనం చేసుకున్నాము.
అమౌంట్ కాస్ట్ అండి సార్?
ఎంత విలువ?
కాస్ట్ ఎంత?
Amount cost.
Cost cost సుమారు ఎంత చేస్తారు సార్ కాస్ట్?
సుమారుగా ఒక లక్ష ఉంటుంది.
సార్, ఇటీవల అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరుపతి జిల్లాలో పర్యటించి పూర్తి స్థాయిలో ఎర్రచందనం స్మగ్లర్ని అణిచేస్తామని చెప్పారు. మరి అనంతకాలంలోనే ఈ విధంగా ఎర్రచందనం బయటపడుతుంది. వెలుగొండల్లో కూడా పూర్తిగా ఎర్రచందనం అంతరించిపోతుంది. దీనికోసం మీరు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
దానికోసమే మేము పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాము. ఎవ్రీడే మేము పెట్రోలింగ్ చేస్తున్నాము, టీములుగా ఫామ్ చేస్తాం, వీటిని అరికట్టుతున్నాం. దానిలో భాగంగానే మాకు నేను రాత్రి ఇది తారసపడ్డారు. ఈ మధ్యకాలంలో అయితే లేదు, జరగలేదు. ఇది రీసెంట్గా నిన్న రాత్రి ఇది మాకు తారసపడడం జరిగింది. మేము వెంటనే వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది.
ప్రస్తుతం వెలుగొండల్లో ఎర్రచందనం అటవీ సంపద ఎంత ఉంది సార్?
డెబ్బై వేల హెక్టార్లు ఉంటుంది.
వీటి పరిరక్షణకి ఎలా చేస్తున్నారు? చెట్ల పరిరక్షణ కాపాడేందుకు
అదే దాని మీదే అండి మేము మూడు బేస్ క్యాంపులు ఉన్నాయి మా పరిధిలో. మూడు బేస్ క్యాంపులు అక్కడే ఉంటారు వాళ్ళు. ప్రొటెక్షన్లో భాగంగానే వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మేము మళ్ళీ సపరేట్గా స్ట్రైకింగ్ ఫోర్స్ వాళ్ళని తీసుకొని ఎవ్రీడే గస్తీ కూడా నిర్వహిస్తున్నాము. దీన్ని ప్రొటెక్షన్ చేస్తున్నాము ఈ విధంగా.
ఎర్రచందనం చెట్లకి ఏమైనా జియో ట్యాగింగ్ లాంటివి చేయడం కానీ అటువంటివి ఏమైనా చేపడుతున్నారు సాంకేతిక పరంగా?
అది ప్రాసెస్లో ఉందండి, చేస్తున్నాం.